Welcome back to our channel.
Hi friends, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అయితే అయిందండి, సిక్స్ అయితే అయింది. ఇంకా టీకి అయితే పెట్టేస్తున్నాను. మా ఆయన అయితే టీ కావాలా అని అడుగుతున్నాడండి. ఇంకా క్లైమేట్ అయితే చల్లగా ఉంటుంది కదా, అందుకని టీ పెట్టేసి ఇంకా బ్రష్ అయితే చేస్తామండి.
టిఫిన్ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజా దోశ, అదే కడప కారం అలాగే చట్నీ అయితే చేస్తున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా కారంకి అయితే ఇప్పుడు వాష్ చేసి ఒట్టి మిరపకాయలు అయితే నానబెట్టుకున్నాను, ఎండుమిర్చి నానతాయి కొంచెం.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు పచ్చి బఠానీలు కుర్మా అయితే చేస్తున్నానండి పిల్లలకు లంచ్ బాక్సెస్కు. అందులోకి ఫస్ట్ ముందుగా పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి.
అంటే పేస్ట్ చేసేస్తావా?
వాళ్ళు తిన్నారు కదా పచ్చిమిరపకాయలు వేస్తాము, ఇంకా తీసేస్తాను.
అవునులే, తీసేస్తారని పేస్ట్. పేస్ట్ అయితే అట్లే కలిసిపోతుంది దాంట్లో.
చూడాలి చూడండి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నా. ఇందులోకి ఇప్పుడు మళ్ళీ కడప ఎర్రకారం అయితే మిక్సీకి అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఇది మిక్సీలో అయితే పడతానండి. ఇక్కడైతే ఒక ఆనియన్ అయితే తీసుకున్నానండి. ఇలా పెద్ద పెద్ద పీసెసే వేసుకోవాలి. మిక్సీకి గ్రైండ్ అవుతుంది కదా. ఏం కారం ఉల్లిగడ్డలు. ఇలా ఆనియన్స్ అలాగే ముందుగా నానబెట్టుకున్న ఎండుమిర్చి అండి. అందులోకి కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా చింతపండు, ఆ తర్వాత అయితే కొద్దిగా జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి.
ఇక్కడ పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుంటున్నానండి. వేసి బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే కారం అయితే రెడీ అయిపోయిందండి. ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నా. దీనికి పోపు పెట్టేసుకోవాలండి కొద్దిగా. అయితే బఠానీ కుర్మా చేయడానికి కుక్కర్ అయితే పెట్టేసుకున్నానండి. అందులోకి ఆయిల్ కూడా వేసుకున్నా. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, అలాగే ఒక రెండు ఇలాచి, ఆనియన్స్, కరివేపాకు. కొద్దిగా ఆనియన్స్ మగ్గిన తర్వాత ఒక పావు టీ స్పూన్ అయితే అల్లం పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇది కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి పేస్ట్ అండి, ముందుగా వేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకుంటున్నా. అందులోకి ఒక టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు బఠానీ అయితే వాటర్లోకి అయితే వేసుకున్నానండి. ఇవి బుడ్డలండి, బఠానీ బుడ్డలు. ఒక టూ విజిల్స్కి అయితే మనకి ఉడికిపోతాయి. అందులోకి కొద్దిగా పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే లాస్ట్కు కొద్దిగా గరం మసాలా కొద్దిగా వేసుకోవాలండి.
మనము గ్రేవీకి సరిపడినంత వాటర్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ ఒక టూ విజిల్స్ రానివ్వాలి. ఉప్పు వేయలేదు కదా, మర్చిపోయా,
అవి మర్చిపోయినా చూడు.
ఉప్పు వేయలేదు. ఇక్కడ సాల్ట్ అయితే మర్చిపోయినానండి. ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇక్కడే చెక్ చేసుకొని ఒక టూ విజిల్స్ అయితే రానివ్వాలి. ఇక్కడైతే పెన్నం అయితే పెట్టేసుకున్నానండి దోశ వేయడానికి. ప్యాన్
ఫస్ట్ టైం కడప కారం దోశ వేస్తుంది, మొదటిసారి కదా
అప్పుడు ఛానల్ పెట్టినప్పుడు ఎప్పుడు అప్పుడు వేసినాం ఫస్ట్లో.
అది. అదేనే కడప కారం దోశ అప్పుడు.
అందులోకి ఆనియన్స్ వేయలేదు, ఇందులోకి ఆనియన్స్ వేసాను అంతే. బాగా రుద్దుకోవాలండి, ఇది ఐరన్ పెనం కదా. ఇలా బాగా అంతా రుద్దుకున్నాక ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వేసేసి ఇంకా దోశ అయితే వేస్తున్నా. క్రంచీగా కావాలి. చూడండి, చట్నీ ఈ కారం చట్నీకి పోపు అయితే పెట్టేసుకున్నా కొద్దిగా. ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటూ అప్లై చేసుకోవాలి. మళ్ళీ కారంగా ఉంటుంది కదా చాలా ఇది. మా పిల్లలు అయితే ఇది తిన్నారండి. మొత్తం ఇలా అప్లై చేసుకున్నాక సైడ్లకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. కాలాలి కొంచెం. చూడండి, బాగా రోస్ట్ అయింది. ఇంకా తీసేస్తాను.
కొద్దిగా నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది దోశ.
Mmm, I love Chupa Chups. I'd like some more, but I guess this will do. Where's my Chupa Chups? Hey, where did I put it? Oh, that's right.
ఇంకా ఇక్కడైతే చపాతీలు అయితే కాలుస్తున్నానండి. పిల్లలకి టైం అవుతుంది అనేసి ఇంకా పిల్లలు అయితే దోశ తిన్నారు.
I don't know, but it looks Is that all? I've never seen such a small Coke. I was way luckier. Way luckier? You should see how lucky I am. I've never seen such a bottle this big. Mary, you go first. I just gotta open this bottle somehow.
ఇదైనా బారమ్మ పొంగు
But even with yeah, this is my favorite.
అసలే
That was delicious. You know what? I'm gonna make this even tastier. Okay, all done. Now I just gotta stir it up.
బొక్క పడింది. ఇక్కడ చూడండి, ఆలు కుర్మా కూడా రెడీ అయిపోయింది. మనకు
ఏ బఠానీ కుర్మా.
బఠానీ కుర్మా అయితే రెడీ అయిపోయింది.
That's right. All thanks to the
చూడండి, ఒక టూ విజిల్స్కి ఇలా బాగా మెత్తగా అయితే ఉడికింది. ఇక్కడ ఇక్కడైతే ఇంకా క్యారెట్ అయితే సర్దుతున్నానండి. పిల్లలకి టైం అయింది ఇంకా.
ఏమో వేఫర్ తీసుకుంటావా? ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. మా వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ప్లీజ్ మాకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.